నేను పిలవగానే వచ్చిన మా ప్రెస్ మిత్ర సోదరులందరికీ నమస్కారం. జర్ర ఫోన్ సైలెంట్ సైలెంట్ పెట్టుకోర్రి. శివంపేట గ్రామంలో తాజా మాజా తాజా మాజీ జెడ్పీటీసీ అయిన పబ్బా మహేష్ గారు నిన్నేదో కట్ట మీద మొరం పోపిస్తున్నామని చెప్పేసి గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అని చెప్పేసి, తర్వాత అధికార పార్టీ నాయకులు పట్టించుకోవట్లేదు, అందుకే మేము స్పందిస్తున్నాం, స్పందించి రెండు లక్షల రూపాయలతో మేము మొరం పోపించి కట్టను చదువు చేస్తున్నామని చెప్పేసి గొప్పలు పలికాడు. ఏమంటున్నామంటే ఐదు సంవత్సరాలు జెడ్పీటీసీగా చేసి, ఐదు సంవత్సరాలు వాళ్ళే ఎంపీటీసీగా, ఐదు సంవత్సరాలు వాళ్ళే సర్పంచ్గా, వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు, ముఖ్యమంత్రి దాకా వాళ్ళే ఉన్న టైంలో ఆ కట్ట డెవలప్ చేస్తాను నేను, రెండు కోట్ల రూపాయలతో డబుల్ లైన్ వేయిస్తాను, రెండు సైడ్లు బ్యారికేడ్లు పెట్టిస్తాను, రెండు సైడ్లు గ్రిల్స్ చేపిస్తాను, పాత్వే చేపిస్తాను, బటర్ఫ్లై లైట్లు పెట్టిస్తాను, దాంతోపాటుగా మినీ ట్యాంక్ బండ్ చేపించి ఓపెన్ జిమ్ చేపిస్తానని చెప్పేసి పత్రికాముఖంగా పది పలు పలు సార్లు చెప్పిండు ఆయన. మీ అందరికీ తెలిసిందే. రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో బీటీ రోడ్ మాత్రం శాంక్షన్ అయింది. రెండు వేల పదిహేను పదహారులో బీటీ రోడ్ శాంక్షన్ అయిన తర్వాత దాని మీద కేజీ ట్రాక్టర్ తిరగడంతో ఆ కట్ట నాకు తెలిసి సుమారు ఒక ఆరు నెలల నుంచి ఏడాది లోపల పూర్తిగా ధ్వంసం అయిపోయింది. పబ్బా మహేష్ గుప్తా జెడ్పీటీసీ అయ్యే నాటికి కట్ట నామరూపాలు లేకుండా వేసిన బీటీ రోడ్ మొత్తం, కట్ట మీద వేసిన బీటీ రోడ్ మొత్తం నామరూపాలు లేకుండా ఖరాబ్ అయిపోయింది. ఆయన జెడ్పీటీసీ ఎన్నికల భాగంగా నేను డెవలప్ చేస్తానని మాట ఇచ్చిండు. అప్పుడు ఐదు సంవత్సరాలు ఉండి చేయలేని వ్యక్తి, ఐదు సంవత్సరాలు ఉండి చేయలేని వ్యక్తి ఈరోజు ఏదో తూతు మంత్రంగా డస్ట్ మొరం పోసి ఈరోజు నేను కట్ట మీద డెవలప్ చేస్తున్నా, పాదాచారుల కోసం లేదా అల్లిపూర్ గ్రామస్తులు, రత్నాపూర్ గ్రామస్తులు, తండావాసుల కోసం చెప్తున్నానని పెద్ద ప్రగల్భ పలుకుతుండు. అయ్యా పబ్బా మహేష్ గుప్తా గారు, మీరు ఐదు సంవత్సరాలు మీరు చేసే డెవలప్మెంట్ కట్ట మీద పది మీటర్లు మీరు సిమెంట్ రోడ్ పోయలేదు, ఒక్క మీటర్ ఎన్ని గ్రిల్ అయిపోయలేదు, మినీ ట్యాంక్ బండ్ చేపిస్తారు అది చేయలేరు, ఓపెన్ జిమ్ చేపిస్తారు ఇది చేయలేదు, ఏది నరకుడు కాదు. అయిపోయిన తర్వాత పద్దెనిమిది నెలలు గవర్నమెంట్ అని గవర్నమెంట్ వచ్చింది, మేము మీరు ఏం చేయట్లేదు అని మాట్లాడుతున్నారు. పద్దెనిమిది నెలల కాలంలో, ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీ అందరికీ ప్రొసీడింగ్ పంపిస్తాను నేను. సుమారుగా మండల్లో నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయల సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి. మీ అందరికీ పంపిస్తా ప్రొసీడింగ్ కాపీలు కూడా. రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో, మంత్రి దామోదర్ గారి సహకారంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులతో మన మండలానికి సుమారు నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు సుమారు నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రైనేజ్ శాంక్షన్ అయినాయి. అవన్నీ కూడా మీరు చూస్తున్నారు. లచ్చిరెడ్డిగూడెం, నవాపేట, పీజీ ముక్లా, చెన్నాపూర్, దాదాపు అల్లీపూరు, అటు దంతన్పల్లి, కొంతపల్లి ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు అవుతూ ఉన్నాయి. లేటెస్ట్గా సికింద్రాపూర్ కూడా ముప్పై లక్షల రూపాయలు, శివంపేట కూడా ముప్పై లక్షల రూపాయలు ప్రొవిజన్ కాపీ తీసుకొచ్చినాం, అరవై లక్షల రూపాయలు ఒకటి. అది లాస్ట్ డే రోజు అంటే మార్చి థర్టీ ఇరవై తొమ్మిది తారీఖు రోజు మేము తీసుకురావడం జరిగింది. ఎంతో కష్టపడి తీసుకురావడం జరిగింది. నాలుగైదు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ వర్క్ చేస్తున్నాం, ఓన్లీ సీసీ రోడ్లు, డ్రైనేజ్ కోసమే. మరి మీరు చేసే ఈ పద్దెనిమిది మీరు చేసే పదిహేను కాలంలో మీరేం చేసినా మీరు ముందుకు రావాలి. ఇంకో మాట చెప్తా, మీరు కట్ట మీద చదువు చేసినామని మాట్లాడుతున్నారు. కట్ట మీద చదువు చేసింది నీకు ప్రజల కోసమో, తాళ్ళపల్లి కోసమో, పిల్లల కోసమో కాదు. అతని సొంత శిష్యుడు, ఈ పేరు రాసుకోండి, సో అతని సొంత శిష్యుడు లస్కర్ గుండస్వామి రత్నాపూర్ రూట్లో గెస్ట్ హౌస్ స్విమ్మింగ్ పూల్ కడుతుండు. రత్నాపూర్ రూట్లో స్విమ్మింగ్ పూల్ గెస్ట్ హౌస్ కడుతుండు. అతడు దానికి వచ్చి తను దానికి వచ్చి డబ్బులు ఇచ్చిండు. అన్న నాకు ఇబ్బంది అవుతుంది, కట్ట మీద నాకు మొరం పోపియాలి, ఇలా ఎవరు రావడం అని చెప్పేసి అంటే అతను తాను డబ్బులు తీసుకొని వాళ్ళకి ఎన్నో కొన్నో గలేసి పెద్ద సినిమా షో ఆఫ్ చేస్తున్నాడు. ప్రమాణం చేయ ప్రమాణం చేస్తారని అడుగుతున్నాను నేను. అతని కోసం కాదు అని ప్రమాణం చేస్తారని అడుగుతున్నాను నేను. ఈ రోజు నీ స్వార్థ రాజకీయాల కోసం, ఈ రోజు నీ స్వార్థ ప్రయోజనాల కోసం, నీ శిష్యుని గెస్ట్ హౌస్, నీ శిష్యుని స్విమ్మింగ్ పూల్ కోసం నువ్వు కట్ట మీద అంత డబ్బులు తీసుకొని నువ్వు కట్టని చదువు చేస్తున్నావు. బుద్ధి జ్ఞానం ఉండాలి కొంచెమన్నా. పద్దెనిమిది నెలల కాలం అంటున్నావు, మళ్ళీ పద్దెనిమిది కాలం నుంచి ఎటుపోయినావు? ఈ రోజు గుర్తుకొచ్చింది దాన్ని కట్టని కూడా అడుగుతున్నాను నేను. ఈ రోజు నువ్వు గుండస్వామి దగ్గర డబ్బులు తీసుకోలేని మాట ప్రమాణం చేస్తావా? నీ గుండస్వామి కోసం నువ్వు కట్ట సాఫ్ చేస్తున్న ప్రమా కాదు అని ప్రమాణం చేస్తావా? అవును నేను ప్రమాణం చేస్తాను. నువ్వు గుండస్వామి దగ్గర డబ్బులు తీసుకున్నావు అని చెప్పేసి ఏ గుడికి రమ్మంటే ఆడ గుడికి వచ్చి నేను ప్రమాణం చేస్తా. నువ్వు గుండస్వామి దగ్గర డబ్బులు తీసుకోలేదు, గుండస్వామి కోసం కాదు అని చెప్పేసి నువ్వు ప్రమాణం చేస్తావా చెప్పు, నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఈ చిల్లర శాస్త్రాలు బంద్ చేసుకోవాలి, చిల్లర శాస్త్రాలు బంద్ చేసుకోవాలి. శివంపేటలో వాటర్ సమస్య ఉందని చెప్పేసి పెద్ద బా ఏంది డాంబాచారం చేసారు. నాలుగు సింగిల్ ఫేజ్ మోటార్లు రిపేర్ చేయించినాము. తర్వాత వాటర్ మిషన్ మిషన్ దగ్గర వాటర్ రావట్లేదు అని చెప్పేసి పెద్ద ప్రాపకండ చేసారు. ఎంబడే రియాక్ట్ అయ్యే సెక్రటరీ గారు ఏం చేసారు? అయ్యా మీకు ఇక్కడ శివంపేటలో వాటర్ సమస్య లేదు, పద్దెనిమిది సింగిల్ ఫేజ్ మోటార్ నిరంతరాయంగా నడుస్తున్నాయి, దాంతోపాటు ఎప్పటికప్పుడు రిపేర్ చేపిస్తాము అని చెప్పేసి ఆమె కౌంటర్ ఇచ్చింది. అంటే లేని సమస్యను ఎందుకు సృష్టిస్తున్నావు శివంపేటలో? నువ్వు నువ్వు చేసిన పద్దెనిమిది నెలల కాలం, నువ్వు నువ్వు చేసిన ఐదేళ్ల కాలంలో జెడ్పీటీసీ ఉందా, నువ్వు చేసిన శివంపేట డెవలప్ అయింది. మార్కెట్ యార్డ్ కట్టినామని చెప్తూ సంతోషమే, కానీ మార్కెట్ యార్డ్ ప్లేస్లో ముప్పై పడకల ఆసుపత్రి కడదామని జాగలేదు. ఇలా మేము దామోదర్ గారికి లెటర్ ఇచ్చిన మినిస్టర్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి లెటర్ ఇచ్చినాం, అయ్యా మాకు ముప్పై పడకల ఆసుపత్రి కావాలి, జాగ చూపి రేపు శాంక్షన్ చేస్తా అంటున్నాడు. మీరు చెప్పండి, ఎక్కడ చూపి మేము కట్టిద్దాం. ఉన్న జాగా సంకనాకిచ్చి మార్కెట్ కట్టామని చెప్పి పెద్ద బోర్డు వేసుకొని చేసుకోరు కదా. మరి ఆసుపత్రి ఆసుపత్రి ముప్పై పడకల ముప్పై పడకల ఆసుపత్రి ఎక్కడ కట్టాలి మేము? ముప్పై పడకల ఆసుపత్రి ఉన్న జాగా మొత్తం మీరు కబ్జా పెట్టేసి, ఆసుపత్రికి జాగా లేకుండా చేసేసి, ఆసుపత్రికి స్థలం లేకుండా చేసేసి, ఈరోజు మీరు మార్కెట్ కట్టేసి, మరి మార్కెట్ వసతి మంచిదే, కానీ ఎట్ the same time ప్యారలల్గా మనకు హాస్పిటల్ కూడా కావాలి కదా. మరి హాస్పిటల్కి మీరే జాగా చూపింది మరి మాట్లాడు కదా. గత ప్రభుత్వ గత ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం పది నెలల మీరు కాలేజీ కట్టలేని చెప్పి అన్నారు కదా. మరి ఈ పది నెలలు మీరు కాలేజీ ఎందుకు కట్టలేకపోయారు? మీరు ఈ పది సంవత్సరాలు మీరు ఎందుకు కాలేజీ కట్టలేకపోయారు? ఒక కాలేజ్ బిల్డింగ్ ఎందుకు కట్టలేకపోయారు? ఈ రోజు కాలేజీ ఎక్కడ పడితే అక్కడ, ఒక్కోసారి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, ఒకసారి స్కూల్లో ఉంటుంది, ఒకసారి ఐకేపీ బిల్డింగ్లో ఉంటుంది. గవర్నమెంట్ కాలేజ్ పిల్లలు అవస్థ పడుతున్నారు. మరి పది సంవత్సరాలు మీరు ఎందుకు కట్టలేకపోయారు? మీరు చేసే అభివృద్ధి ఉంది శివంపేటకు. రండి చూద్దాం. నా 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 సర్పంచ్ మేము సర్పంచ్ మా భార్య సర్పంచ్ చేసినప్పుడు జరిగిన అభివృద్ధి చూద్దాం. మీ మీరు చేసిన జెడ్పీటీసీగా మేము ఐదు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి చూపిద్దాం. ఈ మెయిన్ రోడ్ కూడా మన Shivampet main road bus stand నుంచి హనుమాన్ టెంపుల్ వరకు డెబ్బై లక్షల రూపాయలతో నేను ఉన్నప్పుడు చేసింది ఆ రోడ్ కూడా.
మరి మీరు చేసింది ఏముంది? నేను సుమారుగా ముప్పై లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే అప్పుడు నా మీద కంప్లైంట్ చేసి పదిహేను లక్షలకు మాత్రమే ఎంపీ చేసి సగం ఇంతవరకు చేసి అంతవరకే ఎంపీ చేయడం జరిగింది. మిగతా పనులకి పదిహేను లక్షలు మీరు కంప్లైంట్ చేసి ఆడికి ఆగిపోయింది అది. మరి మీరు చేసిన అండర్ గ్రౌండ్ వర్క్ ఏముంది? మీరు చేసిన డ్రైనేజ్ వర్క్ ఏముంది? మీరు చేసిన సీసీ రోడ్లు ఏమున్నాయి? ఉట్టి అవాకులు చవాకులు వాళ్ళకి ఏదో బట్టగాల్చి మంది మీద మంది మీద చేసేద్దాం, బట్టగాల్చి అధికార పార్టీ నాయకులు వేసేద్దాం చెప్పని కొంతమంది సిగ్గుశరం ఉండాలి. అరే కట్ట మీద రెండు కోట్లతోటి రెండు కోట్లతోటి నీకు నేను సీసీ రోడ్ చేపిస్తా, డబల్ వరుస సీసీ రోడ్ చేపిస్తా, బటర్ఫ్లై లైట్లు పెట్టిస్తా, పాత్వే చేపిస్తా, రెండు దిక్కుల జాలి పెట్టిస్తా, ఓపెన్ జిమ్ చేపిస్తా చెప్పింది మహేష్ గుప్తా కాదా? జెడ్పీసీ కాదా? మీ అందరు తెలియదా ప్రెస్ మిత్రులకు? ఎన్నిసార్లు ప్రెస్ మీట్ ఇచ్చిండు? అప్పుడు ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చారు. ఒక బర్త్డేకి యాభై ఇండ్లు, బతుకమ్మ పండుగ యాభై ఇండ్లు, బోనాల పండుగ యాభై ఇండ్లు.